Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తా. And last year stock information కూడా ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 6వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం. అండ్ లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి అంటే 6వ తేదీ 8వ నెల ఆగస్ట్ నెల 2023 సంవత్సరం ఈ డేట్కి 58,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. ఇక 6వ తేదీ అండ్ 8వ నెల 2022 సంవత్సరం 1,35,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ లాస్ట్ ఇయర్ వీడియోస్ మీకు కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూసి చెక్ చేయండి. అండ్ ఆ డిఫరెన్స్ కూడా మీరే తెలుసుకోండి. అండ్ ఈ ఇయర్ టోటల్ టమాటా స్టాక్ అంటే సారీ ఈ రోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 1,76,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 1,76,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ 22 ఇయర్లో ఇంకా అంటే 4 లక్షల వరకు వస్తూ ఉన్నిందండి. అప్పుడు భారీ వర్షాల కారణం చేత ఆ రోజు తక్కువగా వచ్చింది. Thank you.